హాయ్ అండి, నిఖిల్ అయితే మామూలుగా ఆడట్లేదు, మొత్తానికైతే కింగ్ అయ్యిండనమాట. సో నిఖిల్ ఎలా కింగ్ అయ్యింది ఏంటనేది ఫుల్ వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఇప్పుడు ప్రోమో కూడా బాగుంది, ప్రోమో ఎలా ఉందనేది చెప్తాను. సో నిఖిల్ ఎట్లా కింగ్ అయ్యిండంటే, డెమోన్ అండ్ నిఖిల్ని సెలెక్ట్ చేస్తారు కదా కమాండోస్ నుంచి, వాళ్ళిద్దరికి ఒక గేమ్ పెడతారు. నిఖిల్ ఆ గేమ్లో విన్ అవుతాడు. సో విన్ అయిన తర్వాత దివ్య ప్లేస్లోకి అయితే వెళ్తాడనమాట. దివ్య ప్లేస్లో కింగ్గా ఉంటాడు, దివ్యనేమో కమాండర్ అయిపోతుంది అనమాట. సో అలా నిఖిల్ అయితే రోజు రోజుకి గ్రాఫ్ అయితే పెరుగుతుందండి, చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది గ్రాఫ్ అయితే, చాలా మంచిగా అనిపించింది. సో అలా అయితే ఈరోజు ఎపిసోడ్లో కింగ్ అయితే అయిపోతాడనమాట. ఇంకా ఈరోజు ఎపిసోడ్ మాత్రం అదుర్స్ గేమ్స్ గేమ్స్ అండ్ కామెడీకి కామెడీ, ఎంటర్టైన్మెంట్కి ఎంటర్టైన్మెంట్, పిచ్చ హ్యాపీ అసలు మామూలు కాదు. రీతు ఈరోజు బీభత్సం సృష్టిస్తుంది, మామూలుగా ఆడుకోవట్లేదు. ఇమాన్యుల్ అండ్ సుమన్ శెట్టితో మామూలుగా ఆడట్లేదు. అమ్మ ఏం కామెడీరా బాబు అనిపించింది నిజం చెప్తున్నా. ఎందుకంటే రీతు కామెడియన్ అని తెలుసు, ఇమాన్యుల్ కామెడియన్ తెలుసు, వీళ్ళిద్దరు కాంబినేషన్ బాగుంటుందని తెలుసు. ఇంకా సుమన్ శెట్టి అయితే ఇంకా హైలైట్. అతను ఎట్లా చేస్తుండ అంటే day by day day by day ఎంత కామెడీ చేస్తుండంటే నిజంగా వాళ్ళు చెప్పిన పనులు చేసుకుంటూ వాళ్ళని ఎట్లా నవ్విస్తుండు అసలు. ఈరోజు ఎపిసోడ్లా రీతు ఇమాన్యుల్ మధ్య బాహుబలి రీక్రియేషన్ జరుగుతుంది అనమాట. ఆ రీక్రియేషన్లో కళ్యాణ్ మాత్రం మామూలుగా ఇట్లా ఖడ్గం తీసుకొని ఇట్లా వేసిండనమాట, బాహుబలి లెక్క బిల్డప్ ఇచ్చేసిండు. సో చాలా బాగుంటుంది అనమాట, ఫన్నీ ఫన్నీగా ఉంటుంది చాలా. అసలు ఈ షోకి హైప్ వచ్చేది ఎక్కడ అంటే ఇమాన్యుల్, సుమన్ శెట్టి, రీతు చాలా బాగుంది. ఇంకా దివ్య కూడా బాగా కామెడీ చేస్తుంది అనమాట, మామూలు కామెడీ కాదు. దివ్య కూడా ఈ మధ్య పంచులు బాగా వేస్తుంది, చాలా టైమింగ్ బాగుందనమాట. సో అలా అయితే వీళ్ళ నలుగురు బాగా కామెడీ పండిస్తున్నారు, హైప్ ఇస్తున్నారు అనమాట. బిగ్ బాస్ సీజన్లో చాలా బెస్ట్ అనిపించవచ్చు, ఇది అయితే బెస్ట్ అని చెప్పొచ్చు ఈ సీజన్లో. సో ఇంకా ఇంకోటి వచ్చేసి మళ్ళా రీతు సుమన్ శెట్టితో ఎట్లా ఆడుకుంటుంది అంటే, ఆ సుమన్ శెట్టిని నేను ఎక్కడుంటే అక్కడికి వచ్చి నువ్వు తినిపించాలి, నాకు ఏదంటే అది తినిపించాలని చెప్పి ఒక రూల్ పెడుతుంది. అప్పుడు సుమన్ శెట్టి అంటే నా చేతులు కడుక్కోలేదండి, నేను ముక్కులో ఏలు పెట్టుకున్నాను, కడుక్కొని వస్తాను అని చెప్పి మస్తు కామెడీ చేస్తాడు. ఫుల్ ఫుల్ ఫన్ అనిపిస్తుంది. ఇంకోటి భరణి గారు కూడా ఇన్వాల్వ్ అవుతారు, చాలా బాగా అనిపిస్తుంది భరణి గారు ఇట్లా ఇన్వాల్వ్మెంట్. భరణి గారిని కూడా దివ్య మామూలుగా ఆడుకోదనమాట. సో ఇది కదా కావాల్సింది, భరణి గారి నుంచి ఎక్స్పెక్ట్ చేసింది ఇది కదా. సో బాగా ఎంటర్టైన్మెంట్ అవుతుంది, బాగా నవ్విస్తున్నారు అనమాట. అలా రీతు మస్తు, సుమన్ శెట్టి హైట్ తక్కువ కదా, పైకి ఎక్కుతుంది, కిందికి దిగుతుంది, ఇంకోటి తిప్పుతుంది, అక్కడ ఇక్కడ తిప్పుతుంది, ఫుల్ ఫన్ చేస్తుందండి. చాలా బాగా అనిపించింది నిజంగా. ఎంటర్టైన్మెంట్ ఇట్లుండాలి, చాలా బాగా అనిపించింది. గేమ్స్ వైజ్ కూడా బాగా ఆడుతున్నారు, ప్రతి ఒక్కరు బాగా ఆడుతున్నారు. ఈ వీక్ అయితే చాలా బాగా అనిపిస్తుంది. గేమ్స్ గేమ్స్ ఆడుతూ మళ్ళీ ఎంటర్టైన్మెంట్కి ఎంటర్టైన్మెంట్ ఇస్తుండు. ఈ వీక్ అయితే ఎక్కడ డల్గా అనిపించలేదు నాకైతే షో అనేది.
సో నాకైతే బాగా అనిపించింది. ఇంకోటి కళ్యాణ్ కూడా బాగా సపోర్ట్ చేస్తున్నాడు అనమాట. కళ్యాణ్ కూడా చాలా బాగా అసలు తనలో కూడా ఒక కామెడియన్ ఉన్నాడా అని ఒక అనిపించింది నాకైతే. అలా అంటే నార్మల్గా నవ్వుతుండు, మంచిగా దానికి అనుగుణంగా ఉంటుండు అనమాట. ఆ కామెడీకి అనుగుణంగా ఉంటుండు, చాలా బాగా బాగా అనిపించింది. ఇంకోటి నిఖిల్ కూడా గేమ్స్ వైజ్గా బాగా ఆడుతుండు. నిఖిల్ అండ్ డెమోన్ చాలా బాగా ఆడుతున్నారు, ఇంప్రూవ్ అయిపోయారు. డెమోన్ ఫస్ట్ నుంచి అంతా. ఇంకా నిఖిల్ అయితే ఇక ఈ మధ్య day by day day by day బాగా ఆడుతుండు, బాగా ట్రై చేస్తుండు. అవు నామినేషన్ నుంచి మాట ఇచ్చిండు కదా, నేను ఇంకా బెటర్ అవుతా అని చెప్పి ఆ మాట నిలబెట్టుకుంటుండు అనమాట. సో చాలా బాగా అనిపించింది. మొత్తం సుమన్ శెట్టి చుట్టూ గేమ్ తిరుగుతుంది, అసలు మామూలు కాదు. ఈ కామెడీ మొత్తం సుమన్ శెట్టి మీద అండ్ రీతు చుట్టూ అండ్ ఇమానుయల్ చుట్టూ, దివ్య చుట్టూ తిరుగుతుంది అనమాట. The best అంటే the best అని చెప్పొచ్చు. సో ఇదండి ఇంత గేమ్ అయితే. ఈరోజు ఎపిసోడ్స్ ఫుల్ ఫన్ ఉండబోతుంది. చూడండి ఎలా ఉంది ఏందని. గేమ్స్ కూడా చాలా బాగుంటున్నాయి. ఈ కాన్సెప్ట్ అనేది చాలా బాగా నచ్చింది నాకైతే. మీకు ఎలా అనిపించింది అనేది మీకు కామెంట్ చేయండి. మీ ఫేవరెట్ కామెడియన్ ఎవరు అనేది కూడా కామెంట్ చేయండి హౌస్లో. సో నాకు వచ్చేసి సుమన్ శెట్టి అండి. సుమన్ శెట్టి బాగా నవ్విస్తుండు. సుమన్ శెట్టి, రీతు, దివ్య కూడా బాగా చేస్తుంది. దివ్య కూడా కొంచెం నెగిటివ్ ఉండే, కానీ ఈ వీక్ క్వీన్ అయినప్పటి నుంచి కొంచెం బాగా అనిపిస్తుంది బిహేవియర్ ఇట్లా చాలా బాగా అనిపిస్తుంది. సో బాగుంది. మీకు ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి. ఈ నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ పక్కా కామెంట్ అయితే చేయండి. నా రివ్యూ ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి బిగ్ బాస్ మీద. సో అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉంటాను. తప్పకుండా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.